పేరు కుమారి మీ పేరు గారు ఇది పెరల్స్ చెన్నల్ అవుతుంది నెల పదిహేను రోజులు అవుతుంది నెల పదిహేను రోజులకి మనకి చెయ్యి పూర్తిగా పూర్తిగా చెయ్యింది కాలు ఒక సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ పైన కాలు ఇప్పుడు చెయ్యి ఎలా ఉంది పని చేస్తున్నా ఇంత ముందు చెయ్యి కొద్ది కూడా మూమెంట్ లేదు పట్టుకొచ్చి రెండు చేతుల పట్టుకుంటు పై కదండి ఇంకా వేలు కల్పించండి వేలు కల్చండి ఓపెన్ చేయండి చేయి అయితే కదులుతుంది చేయి హ్యాండ్ గ్రౌండ్ గ్రిప్ వచ్చింది ఏం ఆడారు సి జ్యూస్ ఇది సి జ్యూస్ వాడారు దాంతోపాటు గోల్డెన్ ఎలెగ్జర్ గోల్డెన్ ఎలెక్జర్ వాడారు గోల్డెన్ ఎలెగ్జర్ బంగారు అమృతం అనమాట ఇది దీంతో పాటు అస్తప్రాసలేహి వాడారు ఈ లేహి రాత్రిపూట ఒక స్పూన్ చప్పరిచ్చి పుడుకున్నారు సాయంత్రం భోజనం మానేసి ఈ యాపిల్ మీలు ప్రోటీన్ పౌడర్ ఈ సాయంత్రం భోజనం మానేసి ఇది వాడారు దాదాపు నెల పదిహేను రోజుల నుంచి తిన్నారా అన్నం కాని టిఫిన్ గానీ భోజనమే చేయాల ఇప్పుడు ఎన్ని కిలోలు తగ్గారు పది కిలోలు ఆకలిగా లేదా ఆకలి ఆకలి లేదు అవట్లేదు ఒంట్లో హుషారుగానే ఉంటుంది కాస్త సలాడ్లు జ్యూసులు తాగుతున్నారు సలాడ్ జ్యూస్ జ్యూస్ సలాడ్ తాగుతున్నారు నాకు వచ్చింది ఇది అందరికి వాడుకోవచ్చు ఇది వాడుకోవచ్చు నేను చెప్పాను రిజల్ట్ ప్రమాణం ఉంది ఇంకోసారి చెయ్యి ఇది ఈ చెయ్యి నాలుగు అడుగులు వేయగలుగుతున్నారా అసలు మాంసంలో నుంచి లేవలేదు అనుకున్నా మీ పుణ్యమేనయ్యా డాక్టర్ గారు ఓకే థ్యాంక్ యూ నేను ఎదుగుతాను అనుకో